అందరికీ నమస్కారం అండి. Mana Vahini ప్రేక్షకులకి, వీక్షకులకి నా స్వాగతం, సుస్వాగతం. అడవి బాపిరాజు గారు రాసిన నవల సంకలనం ఒకటి ఉంది, కథ సంకలనం భోగిరలోయ అని చెప్పి. ఆ భోగిరలోయలోని ఒక కథ. ఈ కథ పేరు దీపపు సెమ్మ. దీపం సెమ్మ అంటే ఏంటనేది చూద్దాం. ఆ రాగి సెమ్మ ఎన్ని శతాబ్దాల క్రితం చేశారో మా తాతయ్య కూడా చెప్పలేకపోయాడు. అయితే మాత్రం మా కుటుంబంలోని 6 తరాల నుండి దేవతార్చన పీఠం దగ్గర ఆవు నెయ్యి ఉత్తుల దీపం కాంతులు ఆనందంగా విరజిల్లుతూ ఉండేది. మా తాతయ్య చిన్నతనంలో నన్ను కాళ్ళ ఉయ్యాల ఊగిస్తూ ఉయ్యాల దంపాల అని పాట పాడుతూ ఆ సెమ్మ కథ చెప్పాడు. చిట్టిగా చిట్టిగా అప్పుడు ఏమైందనుకున్నావు? మా తాతయ్య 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 రామేశ్వరం నుండి నడిచి వెళ్తూ కుంభకోణంలో ఆగాడు. తాతయ్య, కుంభకోణంలో మన చింతల దొడ్డి వెనకాల అక్కయ్య నువ్వు చెప్పావని చెప్పిందిలే అన్నాను నేను. కాదురా, ఇంకా దాని వెనక ఎంతో దూరం. ఆ కుంభకోణంలో ఆయన సోమవారం ఉదయమే కోనేరులో స్నానం చేసి సంధ్యావందనం వార్చి మడిబట్టలు రాగి చెంబు ఉద్ధరణతో గోపురం దగ్గరికి వెళ్ళాడు. గోపురం అంటే గుళ్ళో మనుషుల నెత్తి మీద పూజారి పెట్టడు అదా? కాదురా నాన్న, మన ఊరి గుడికి ముందు ఇంకొక గుళ్ళలాగా ఎత్తుగా లేదు అది అన్నాడు. అవును, ఎన్నో బొమ్మలు చెక్కి ఉన్నాయి. మెట్లు మన సాయంత్రం అప్పుడెప్పుడో చిట్ట చివరి దాకా నేను ఎక్కితే మీరంతా కంగారు పడ్డారు, అమ్మ ఏడ్చింది. ఆరిని జ్ఞాపకం ఉంది విను. అక్కడ ఒక ముసలమ్మ ఒక చిన్న పిల్లాడితో హడలిపోతూ చూపులతో అటు ఇటు చూస్తూ ఉంది. ఆ చిన్నపిల్ల అందంగా ఉందిట. మా తాతయ్య తాతయ్య తాతయ్యని చూచి వణుకుతూ తెలుగులో, నాయనా మీదే ఊరు, మీరు తెలుగు వాళ్ళ అని కంటనీరు పెట్టుకుంటూ వణుకుతూ అడిగిందట. అన్ని చోట్ల తెలుగేగా అంటే, కుంభకోణంలో అరవ మాట్లాడతారులే, అందుకని వాళ్ళు అరవ వాళ్ళు. ఆ ముసలమ్మ తెలుగాడన్నమాట తాతయ్య, ఆ తర్వాత చెప్పు అన్నాడు. మా తాతయ్య తాతయ్య తాతయ్య, అవునమ్మా మాది గోదావరి తీరం అని చెప్పి కులగోత్రాలని చెప్పారట. ఆ ముసలావిడ గొల్లు గొల్లున దుఃఖిస్తూ, నాయన నా కొడుకు ఇక్కడ 2 ఏళ్ల క్రితం రెడ్డి ప్రభువుల పని మీద వచ్చాడు. భార్యా కూతుర్ని కూడా తీసుకొచ్చాడు. ఆర్కాటు నవాబుల కొలువులో 2 ఏళ్లు ఉండి చిదంబరం మొదలైన క్షేత్రాలు సేవిస్తూ వచ్చాడు ఈ ఊరు.
ఇక్కడ 2 నెలల క్రితం జబ్బు చేసి నా కుమారుడు, మహాపతివ్రత కోడలు నన్ను ఈ కనుగాయను దిక్కులేని వాళ్ళుగా చేసి వెళ్ళిపోయారు అందిట. ఆమె పట్టలేక ఏడుస్తుంటే నలుగురు మూగారట. మా తాతయ్య తాతయ్య తాతయ్యకు కూడా కళ్ళు నీళ్లు తిరిగి వాళ్ళని కోవెల్లోకి తీసుకొని పోయి ఓ మండపంలో కూర్చోమని తాను కూర్చుని వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలన్నీ తెలుసుకున్నాడు. కొడుకు కోడలు పోగానే రెడ్డి ప్రభువులకి ఆ కబురంది ఆ ముసలమ్మకి కబురు పంపారట. ఆవిడ తక్షణం బయలుదేరి రామేశ్వరం వెళ్లే జట్టును ఒకదాన్ని పట్టుకుని కుంభకోణం చేరిందట. తల్లిదండ్రులు ఇద్దరూ పోగానే ఆ పిల్ల అస్తమానం ఏడుస్తూ బెంగ పెట్టుకుపోయిందట. పాపం ఆ ఊర్లో ఉన్న పెద్ద సంపన్న గృహస్థుడు ఒక అయ్యోరు ఆ పిల్లని తన ఇంట్లో ఉంచుకున్న అరవన్ రాక బెంబేలెత్తిపోయిందట. వాళ్ళ బామ్మ రాగానే ఒక్క ఉరికి ఉరికి కౌగులించుకుని మూర్ఛపోయిందట. తాతయ్య నాకు ఏడుపు వస్తుంది అన్నాడు. మా తాతయ్య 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 వాళ్ళని తీసుకుని మన ఊరు తీసుకువచ్చాడు. కులగోత్రాలన్నీ చూసుకుని ఆ పిల్లని తన కొడుకు చేసుకున్నాడు. ఆ పిల్ల ఒక్కతే సంతానం గనక తండ్రి ఆస్తి అంతా మా నాన్న తాతయ్య తాతయ్యకి వచ్చిందిరా బాబు. మా తాతయ్య తాతయ్య తెచ్చిన ఆస్తిలో కల్లా ముఖ్యమైనది ఈ రాగి దీపం సెమ్మ. ఆ సెమ్మతోనే వచ్చింది ఈ ఆస్తి ఆవిడ తండ్రికి. గుంటూరు సీమ నుండి రెడ్ల ప్రభువుల రాయబారిగా వచ్చాడాయన ఆర్కాటు నవాబు దగ్గరికి. ఒక రోజున ఆయన ఆ ఊర్లో తిరుగుతూ ఉండగా అంగడి వీధిలో ఈ సెమ్మ అమ్మకానికి వచ్చింది. ఆ సెమ్మ కళకళలాడుతూ దివ్యంగా కనపడింది ఆయనకి. మాట్లాడకుండా అడిగినంత డబ్బిచ్చి కొనుక్కొచ్చి ఆయన తన దేవతార్చనం పెట్టి దగ్గర పెట్టాడట. ఆ సెమ్మ శిల్పం పని అతి అందంగానూ నాజూగ్గాను అద్భుతంగానూ ఉంది. కింద మట్టు కమలం, అందులోంచి కాంతి తీగల్లా కలశాలు, చక్రాలు, కమలాలు, తీగలు తామరకాయలా పైకెదిగి అష్టదళ పద్మంలా సెమ్మ ప్రమిద మీద తేలింది. ఆ ప్రమిద మధ్య నుంచి ఒక తీగ పైకి పోయింది. ఆ తీగ చివర ఒక హంస చాలా వయ్యారంగా నిలిచి ఉంది. ఆ హంస మీద సంపూర్ణ ప్రఫుల్ల కమలము, దాని మీద పద్మాసీన అయిన లక్ష్మీ సరస్వతి చతుర్విధ పురుషార్థాలు, విజ్ఞాన వీణ, తాళాలు అష్టహస్తాలతో పట్టుకుని హాస విలాసంగా ఉన్న వదనతో వెలిసి ఉంది. ఆ సెమ్మలో ఆవునెయ్యి గాని ఇంకోటి గాని పోసేందుకు వీల్లేదు. పమిడి పత్తి ఒత్తులు పెట్టి దీపం వెలిగిస్తే ఐశ్వర్యప్రదమైన వెలుగులు వెదజల్లుతూ దేవతార్చనం పెట్టెలో ఉన్న దేవతల విగ్రహాలు ప్రాణశక్తులతో ప్రత్యక్షమయ్యేట్టుగా వెలిగేది.
ఆ సెమ్మ దేవతార్చనం పెట్టి దగ్గరికి వచ్చినప్పటి నుండి ఆ బ్రాహ్మణుడికి వచ్చిన తెలివితేటలు అద్భుతం. రాజకీయంలోనే కాకుండా శాస్త్రాల్లో, కవిత్వంలో అన్నిట్లో కూడా ఉత్సాహం కలగడం, వాటిలో నుంచి మంచి ప్రజ్ఞ కూడా కలగడం ఆరంభించింది. నవాబు గారికి ఆయనంటే గాఢమైన ప్రేమ కలిగి నిక్షువు దోసిళ్ళు ఇవ్వడం ప్రారంభించాడు. అలా 2 ఏళ్లు జరిగింది. కుంభకోణం వెళ్దామని ఆయన ఇల్లాల్ని కూతుర్ని వెంట పెట్టుకుని దేవతార్చనం పెట్టి తీసుకుని బలువని ఆ రాగిసెమ్మ మాత్రం వదిలిపెట్టి బయలుదేరాట ఆయన. అది బెడిసికొట్టింది కాబోలు. కుంభకోణం వెళ్ళాడో లేదో భార్యాభర్తలిద్దరికీ కొంచెం జ్వరం వచ్చి సంధి పుట్టి కూతురికి జననీ జనకుల్ని ఎడబాపిపోయారు. వారి కుమార్తెని మా తండ్రి తాతయ్యకి ఇచ్చి వివాహం చేసినప్పుడు వాడి ఆస్తితో పాటు రాగానే మా ఇంట్లో దేవతార్చనం దగ్గర వెలిగిపోవడం ప్రారంభించింది ఆ సెమ్మ. అప్పటి నుంచి మా వాళ్ళంతా ఏ చదువు చదివినా అందులో సంపూర్ణ పాండిత్యం, ఏది పట్టినా బంగారం. మమ్మల్ని జమీందారులనే అంటారుగా. ఆ సెమ్మ గృహం శుచి చేసి ఇంటావిడ పూజలు అరువు అలికి ముగ్గులు పెట్టి దీపం పెట్టగానే ఆ లక్ష్మీ సరస్వతీదేవి ఫక్కున నవ్వేదట. ఆ దీపంలో నెయ్యి అయిపోయే ముందు ఎవరికో ఒకరికి తప్పక జ్ఞాపకం వచ్చి తీరేదట. రాత్రలా ఎవరో ఒకరికి మెలకువ వస్తూనే ఉండేది. తెల్లవారుగానే గాలి వేసినట్టు ఆరిపోయేది. అందాక గాలివాన వీస్తున్నా కదిలేది కాదని చెప్తారు. ఆ సెమ్మ పోయింది ఇప్పుడు. అప్పటి నుంచి మా ఇంట్లో అన్ని దురదృష్టాలే. ఎలా పోయిందో. మా తండ్రి గారు ఇంగ్లీష్ పరీక్షల్లో బాగా పేసవుకుంటూ వచ్చారు. అంటే పాస్ అవుతూ అది. ఆయన జిల్లా జడ్జి పని చేస్తున్నారు ఇప్పుడు. ఆయన ఉద్యోగంలో ప్రవేశించిన కొన్నాళ్లకే మా తాతగారు కాలధర్మం చేశారు. కోర్టు మున్సబీ పని చేసినన్నాళ్ళు మా తండ్రి గారు ఎవరో ఒకళ్ళ బ్రాహ్మణ్ణి దేవతార్చనం కోసం ఉంచారు. సబ్ జడ్జి అయింది. అప్పటి నుంచి ఆ పని పోయింది. ఒక జమీందారు గారి కుమార్తెనని మా అమ్మ దీపం పెట్టడం మానేసింది. ఆ దేవతార్చనం పెట్టి నెమ్మదిగా మా సొంత గ్రామంలో ఉంచేశాం. ఇలా ఉంటూ ఉండగా మా అమ్మకి జ్వరం ప్రారంభం. సంధిలోకి దింపింది. ఎంతమంది గొప్ప వైద్యులు ప్రయత్నాలు చేసినా మా అమ్మ మమ్మల్ని తీరని దుఃఖంలో ముంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత మా ఇంట్లో దొంగలు పడి 10,000 రూపాయల ఆస్తి దోచుకుని పోయినారు. మా చెల్లెళ్ళకి కలరా వచ్చి 3 ఏళ్ల క్రితం కాలం చేసింది. అప్పుడే జడ్జి పని అయింది మా నాన్నగారికి.
నేను బాగా పరీక్షల్లో కృతార్థుని అవుతూ ఉండేవాడిని. అట్లాంటిది బిఏ పరీక్షకి వెళ్ళాలంటే జబ్బు. 3 ఏళ్లు ప్రయత్నం చేశాను కానీ లాభం లేకపోయింది. నాకు ఎంతో ఏడుపొచ్చింది. మా నాన్నగారి దగ్గరికి వెళ్ళాను. నాన్నగారు, ఇంక నేను చదువు మానేస్తా అన్నాను. పోనీలే, చదువుకేమి గాని మంచి బలంగా ఉండేవాడివి, నీకు కళ్ళు గుంటలు పడ్డాయి, బెంగ అని అడిగారు. నాకేమీ తోచదండి. 2-3 సార్లు ఆత్మహత్య చేసుకుందామని కూడా అనిపించింది అన్నాను నేను. ఛ! వట్టి వెర్రివాడిలా ఉన్నావు. మొన్న డాక్టర్ విశ్వనాథరావు గారు ఏం చెప్పారు? ఆయన నాతో ఏమీ చెప్పలేదు, మీతోటే మాట్లాడతానన్నారు అన్నాను. మా నాన్నగారికి అక్కడి నుంచి నామల్లినే బెంగ పట్టుకుంది. 6 నెలలు సెలవు పుచ్చుకున్నారు. మేమంతా మా సొంత గ్రామం వెళ్ళాం. గోదావరి తీరాన నేను రోజూ విశ్రాంతికి వెళ్తూ ఉండేవాడిని. ఒకనాడు నేను, మా నాన్నగారు, మా మేనమామ, ఇంకా ఇంకా ఇతర చుట్టాలు, ఊర్లో ఉండే పెద్దలందరూ మా మేడ మీద కూర్చుని తాంబూలాలు వేసుకుంటూ ఉన్నాం. ఆ సమయంలో మా నాన్నగారు చటుక్కున లేచి కిందకి దిగి వెళ్ళారు. నాకేమిటో భయమేసింది. ఒళ్ళు పులకరించింది. కూడా నేను దిగి వెళ్ళాను మేడ. ఇద్దరం పడమటింట్లోకి వెళ్ళాం. అక్కడ అలుకులు ముగ్గులు లేకుండా పూజ అరుగుంది. పూజ అరుగు. మా నాన్నగారికి కళ్ళనీళ్లు వచ్చి దేవతార్చనం పెట్టెలు, కలశాలు ఉన్న ఆలమూరు తలుపు తాళం తీసి తెరిచారు. అందులో ఏమిటో ప్రాణం లేనట్టే ఉంది. అన్ని విగ్రహాలు ఉన్నాయి. బాబాయ్, రాగిసెమ్మ ఏది అన్నారు. ఏం రాగిసెమ్మ అంటే, కుంభకోణం రాగిసెమ్మ అన్నారు. అవునండి, ఏది? అడిగానండి మామయ్యని పిలిచి, ఎంతమందిని కనుక్కున్నా ఇక్కడ లేదు, ఎక్కడా లేదు అన్నారు. అప్పటి నుంచి మా నాన్నగారు దీపం సెమ్మ కోసం లోకాలు తల్లకిందులు చేయడం ప్రారంభించారు. నాకు 4-5 సంబంధాలు ఆంధ్రదేశంలోకి గొప్పవి వచ్చాయి. ఒక సంబంధం మా నాన్నగారికి ప్రాణ స్నేహితుని కుమార్తె. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంటుందని అందరూ అంటారు. ఆమె బొమ్మ చూసిన నేను అలాగే అనుకున్నాను. ఆ అమ్మాయిని చూడడానికి నేను మా నాన్నగారు వెళ్ళాం గుంటూరు. అప్పుడు విజయదశమి. గుంటూరులో అందరూ కలశాలు పెట్టి నవరాత్రులు జరుపుతారు. మా నాన్నగారిని నన్ను ఆ ఇంట్లో చేసిన గౌరవం అంతా ఇంతా కాదు. అప్పుడే పండగలకి రాబోయే అల్లుడు వచ్చాడన్నారట లోకులు. వాళ్ళ ఇంట్లో పండగ బొమ్మలు పెట్టారు. ఒక గది ఇచ్చారు వాళ్ళ అమ్మాయికి. ఒక్కతే కూతురు. ఆ అమ్మాయి తమ్ముడు నా దగ్గరికి వచ్చి అస్తమానం ఎగాదిగా చూడడం. అతని కళ్ళు విశాలంగా బాగానే ఉన్నాయి. అతని అప్పగారి కళ్ళు.
దశమి రోజున బొమ్మల గదిలో ఆ అమ్మాయిని చూడడానికి ఏర్పాటయింది. లోపలికి వెళ్ళా. మిలమిలలాడుతూ బంగారు బొమ్మలా నుంచుంది. సిగ్గుతో నవ్వు మోముతో ఆ అమ్మాయి నాకు సిగ్గు నవ్వుతో మోముతో ఆ అమ్మాయి ఉంది అక్కడ. నాకు సిగ్గు వేసింది. నా గుండె కొట్టుకుంది. ఆ అమ్మాయి అందం వర్ణించడానికే వీల్లేదు. అదేమిటి? అయితే సూర్యనారాయణరావు ఆ రాగిసెమ్మ ఎక్కడదోయ్ అని అడిగాడు మెరిసిపోయే కళ్ళతో మా నాన్న. చెన్నపట్నంలో విక్టోరియా మందిరంలో కొన్నాను అన్నాడు. ఈ సెమ్మ మాది సుమా అన్నాడు. ఆహా, ఎలా వెళ్ళింది అక్కడికి అన్నాడు. అక్కడి నుంచి తంతి వార్త అనగా టెలిగ్రామ్. తంతి వార్తల్లో విచారణ జరిపించి చివరికి ఒక పప్పు మిఠాయి అమ్మేవాడికి మా ఇంటి కాపలా కుర్రాడు అమ్మినట్లు, అది వాడు రాజమండ్రిలో కంచెర దుకాణానికి అమ్మినట్టు, వాళ్ళ దగ్గర ఒక గుమస్తా కొని విక్టోరియా మందిరం వాళ్ళకి అమ్మినట్టు తెలిసింది. ఆ సెమ్మ నా ప్రాణం, నా ఆత్మ లాగేసింది. ఆ అమ్మాయి మా ఇంటికి కాపురానికి వచ్చేటప్పుడు ఆ రాగి సెమ్మ పట్టుకునే వచ్చింది. మా తండ్రి గారు దేవతార్చన రోజూ చేస్తారు. నా ప్రియపత్ని దీపం కాంతులు బంగారు మోముకి అద్భుతమైన తేజం ఇవ్వగా, ఆ దీపం బమిడిపత్తి ఒత్తులతో రోజు ఉదయాన్నే మడిగట్టుకుని వెలుగుతూ ఉంది. ఇది ఇలాగా ఈ అడవి బాపిరాజు గారు రాసిన దీపపు సెమ్మ అనే అతి చిన్న కథ లేదా కథానిక అనుకోండి, ఇది సమాప్తం. మళ్ళీ మరో కథానికతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.